సామాజిక మాధ్యమాల్లో వచ్చే జూదం యాప్ల కారణంగా చాలా మంది అప్పుల్లో మునిగిపోతున్నారు. వాటిని తీర్చలేక ఆహ్, ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. యువత చదువుకు, కెరీర్‌కి దూరం అవుతున్నారు. ఇక కోనసీమ జిల్లా అల్లవరం మండలానికి చెందిన యువకుడు సామాజిక మాధ్యమాల్లో రీల్స్ చూస్తున్న క్రమంలో ఓ యూట్యూబర్ online betting యాప్‌లో డబ్బులు సంపాదించవచ్చని చెప్పడం విన్నాడు. దానిని డౌన్లోడ్ చేసి పందాలు కాయడంతో తీవ్రంగా నష్టపోయి అప్పుల పాలయ్యాడు. కుటుంబ సభ్యులు బంగారు నగలు అమ్మి అప్పులు తీర్చారు. ఇక అమలాపురం పట్టణానికి చెందిన మహిళ డేటింగ్ యాప్‌లో గుర్తు తెలియని యువకుడితో పరిచయం పెంచుకుంది. అతని ప్రవర్తనలో మార్పు రావడంతో దూరం పెట్టింది. దీంతో కక్ష పెంచుకున్న ఆ యువకుడు గుంటూరు నుంచి వచ్చి తనతో చాటింగ్ చేసిన మహిళ అనుకుని వేరే వివాహితను హత్య చేశాడు. ఇవి మచ్చుకు రెండు ఉదాహరణలు మాత్రమే. గత ఫిబ్రవరి నెలలో తెలంగాణ రాష్ట్రంలో ఓ యూట్యూబర్ జూదం యాప్లకు ప్రచారం చేయడంతో కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. తాజాగా మన రాష్ట్ర పోలీసులు విశాఖకు చెందిన ఒక ప్రముఖ యూట్యూబర్ను సైతం ఇదే కేసులో అరెస్టు చేసి జైలుకు పంపించారు. జూదం యాప్‌ని అస్సలు డౌన్లోడ్ చేయకండి. వీటి ద్వారా ఫోన్‌లోని వ్యక్తిగత సమాచారం చోరీకి గురయ్యే ప్రమాదం అయితే ఉంది. నేరగాళ్లు బ్యాంకు ఖాతాలను కూడా ఖాళీ చేయవచ్చు. betting apps లో ఆన్‌లైన్ పేమెంట్స్ చేసేందుకు బ్యాంకు ఖాతా, డెబిట్ కార్డు వివరాలు సేకరించి వాటి ఆధారంగా మోసాలకు పాల్పడతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీ బ్యాంకు ఖాతా వివరాలు, అలాగే డెబిట్ కార్డు వివరాలు ఎ- ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వద్దని పోలీసులు చెబుతున్నారు. యాప్ లింకులు ఓపెన్ చేసి వెంటనే కాల్ సెంటర్ నుంచి మాట్లాడుతున్నామంటూ ఓటీపీ తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. చెబితే తక్షణం బ్యాంకులోని నగదు మొత్తం ఊడ్చేస్తారు. కాబట్టి ఈ వీటికి దూరంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. ఇక సామాజిక మాధ్యమాల ద్వారా జూదానికి సంబంధించిన యాప్లను ప్రచారం చేయడం చట్టరీత్యా నేరమని పోలీసులు హెచ్చరిస్తున్నారు. అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఎవరు ఎలాంటి యాప్లను చరవాణిలో నిక్షిప్తం చేయవద్దని సూచిస్తున్నారు.